Hi, hello, welcome to Anjali and Daughters channel. ఈరోజు వీడియోలో ఎగ్జామ్స్లో బెటర్ రిజల్ట్ తెచ్చుకోవడానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం టిప్స్ ఫాలో అవ్వాలి అనే టాపిక్ మీద మాట్లాడుకుందాం. ఇది part one of these tips. Continuation videos ఇంకా పోస్ట్ చేస్తాము. సో ఫస్ట్ టిప్ వచ్చేసి హైలైటింగ్ అండ్ మేకింగ్ నోట్స్. ఈ టిప్ మనం మాట్లాడుకోబోయే థర్డ్ టిప్కి చాలా హెల్ప్ అవుతుంది. సో సే ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక సబ్జెక్ట్లో ఒక కాన్సెప్ట్ గురించి చదివాం ఈరోజు. అది ఒక టెన్ పేజెస్ ఉంది మన టెక్స్ట్ బుక్లో. సో అలా మీరు ఒక థర్టీ టు ఫార్టీ పేజెస్ చదివారు అనుకుందాం ఆ రోజు. సో ఈ thirty to forty pages matter మొత్తం మీరు గుర్తుంచుకోలేరు ఆబ్వియస్లీ. సో మీరు చేయాల్సిందేంటి? First thing, making short notes of that concept. అంటే మీకు టెన్ పేజెస్లో చదివింది ఏదైతే అర్థమైందో అది మీకు ఎప్పుడు చూసినా అర్థమయ్యే విధంగా ఒక షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఆ short notes image or picture రిప్రజెంటేషన్లో ఉంటే ఇంకా ఎఫెక్టివ్గా ఎక్కువ రోజులు గుర్తుంచుకోగలుగుతారు. ఎందుకంటే టెక్స్ట్ కంటే కూడా ఇమేజెస్ మనకి ఈజీగా ఎక్కువ కాలం గుర్తుంటాయి కాబట్టి. లేదు మాకు ఇమేజెస్ are drawing రూపంలో చేసుకోవడం కష్టం అంటే మీకు అర్థమయ్యే వర్డ్స్లో ఆ టెన్ పేజెస్ కాన్సెప్ట్ అంతా రాసుకోండి షార్ట్ నోట్స్లో. యాక్చువల్గా చాలా టెక్నిక్స్ ఉంటాయి ఇలా చదివింది షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి అండ్ తర్వాత చాలా కాలం ఈజీగా గుర్తుంచుకోవడానికి. Like mnemonics, for example BODMAS ఉంది మనకి, దేనికి మనకి మ్యాథమెటికల్ ఆపరేషన్స్ని ఆర్డర్లో ఏ ఆర్డర్లో క్యాలిక్యులేట్ చేయాలి అనేది మనకి ఈజీగా తెలియడానికి BODMAS, like you know brackets, order, division, multiplication, addition and subtraction. అలాగే విబ్గాయర్ ఒకటి చాలా ఈజీ వర్డ్, మనకి అందరికీ తెలుసు ఇది, you know rainbow కలర్స్ని గుర్తుంచుకోవడానికి. అండ్ విబ్గాయర్ రివర్స్ చేస్తే ఆర్డర్ ఆఫ్ the colours కూడా మనము చెప్పగలుగుతాము. సో ఇట్లా నెమోనిక్స్, సాంగ్ మిమికింగ్, లైక్ మీకు బాగా నచ్చిన పాటలో లిరిక్స్ తీసేసి మీకు అర్థమైన కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ లిరిక్స్ పెట్టుకొని హమ్ చేయడం, ఆర్ యాక్రోనిమ్స్ పెట్టుకోవడం, ఆర్ ఈజీ టు రిమెంబర్ సెంటెన్సెస్గా ఫామ్ చేసుకోవడం ఎక్సెట్రా. ఈ టెక్నిక్స్ గురించి సపరేట్గా వేరే వీడియో పోస్ట్ చేస్తాము. సో ఇలా షార్ట్ నోట్స్ చేసుకోండి. లేదు మాకంత టైం కూడా లేదంటే జస్ట్ పేజెస్లో హైలైట్ చేసుకోండి. ఈ హైలైటింగ్ అనేది టెక్స్ట్ బుక్లో వేరే colour pen like red or yellow or even better హైలైటర్తో highlight చేసుకోండి ఇంపార్టెంట్ పాయింట్స్ are మీకు అర్థమైన స్టేట్మెంట్స్ ఆ కాన్సెప్ట్ గురించి. సో బేసిక్గా ఏంటంటే ఆ హైలైట్ చేసిన లైన్స్ చదవగానే మీకు కాన్సెప్ట్ మొత్తం గుర్తొచ్చేయాలి. సో ఇలా highlighting or short notes prepare చేసుకోండి. ఇవి తక్కువ టైంలో రివిజన్స్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. సెకండ్ టిప్ వచ్చేసి ఫస్ట్ టిప్ రిలేటెడే. So prepare index of your highlighted or short notes.
సో మీరు ఏవైతే హైలైట్ చేసుకున్నారో టెక్స్ట్ బుక్లో ఒక పేపర్ తీసుకొని దాంట్లో ఆ related concept name or related question ఒక టూ టు త్రీ వర్డ్స్లో రాసుకొని దానికి ఆన్సర్ ఏ పేజ్ నెంబర్లో హైలైట్ చేసుకున్నారో పక్కనే రాసుకోండి. సో that మీరు రివిజన్ చేయాలి అనుకున్నప్పుడు ఆర్ స్పెసిఫిక్గా ఏదైనా టాపిక్ చూసుకోవాలి అనుకున్నప్పుడు మీ హైలైటెడ్ are short నోట్స్కి ఇది ఇండెక్స్ లాగా పనిచేస్తుంది అనమాట. So short question or concept name and మీరు దానికి హైలైట్ చేసుకున్న text book page number or short notes prepare చేసుకున్న నోట్స్ పేజ్ నెంబర్ పక్కనే రాసేసుకుంటే అది జస్ట్ మనకు ఒక ఇండెక్స్ లాగా పనిచేస్తుంది అనమాట. సో లాస్ట్ మినిట్లో కొంతమంది స్టూడెంట్స్ ఏదైనా టాపిక్ రివైజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు అది ఎక్కడుందో తెలియక పేజెస్ తిప్పుతూనే ఉంటారు. అదే ఇండెక్స్ ఉంటే ఇట్లా క్విక్గా రిఫర్ చేసుకోవచ్చు. Third and very effective and efficient tip వచ్చేసి చదివింది memorize చేసుకోవడం. సో ఇది మా ఫాదర్ మాకు చెప్పిన అండ్ మాకు బాగా వర్క్ అయిన టిప్ ఎగ్జామ్స్లో. సో మా ఫ్రెండ్స్ కూడా ఆ టైంలో అడిగేవాళ్ళు లైక్ అసలు చదివినట్టే ఉండవు, ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్ వస్తుంది ఎలా అని చెప్పి. సో ఇది ఆ సీక్రెట్ అనమాట. సో మీరు రోజంతా ఏదైతే చదివారో ఆ రోజు నైట్ పడుకున్నాక ఐస్ క్లోజ్ చేసుకొని నిద్రపోకుండా ఆ రోజు చదివింది మొత్తం బ్రెయిన్లో ఒకసారి memorize are గుర్తు చేసుకోండి, కైండ్ ఆఫ్ రివిజన్. మీరు ఏదైతే చదివారో ఆర్ హైలైట్ చేసుకున్నవి ఆర్ షార్ట్ నోట్స్ ఏదైతే ప్రిపేర్ చేసుకున్నారో అవి memorize చేసుకోండి. మీకు కొన్ని గుర్తొస్తే అండ్ కొన్ని గుర్తు రాకపోవచ్చు. ఏ టాపిక్స్ are points అయితే మీకు గుర్తు రాలేదో అవి నోట్ చేసుకోండి మొబైల్లో ఆర్ నోట్స్లో. నిద్రపోండి. మార్నింగ్ లేవగానే బెడ్ మీదే పడుకొని ఐస్ క్లోజ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ముందు రోజు చదివిందంతా memorize చేసుకోండి అగైన్. ఏవైతే గుర్తు రాలేదో అవి నోట్ చేసి పెట్టుకోండి. సో ఆ రోజు మళ్ళీ మీరు ఫ్రెష్ అయ్యి చదవడానికి ఎప్పుడు కూర్చుంటారో అప్పుడు ఈ నైట్ అండ్ మార్నింగ్ memorize చేసుకున్నప్పుడు గుర్తురాని టాపిక్స్ కానీ పాయింట్స్ కానీ మళ్ళీ ఒకసారి చదవండి ఫస్ట్. అయిపోయాక then you can continue with that day schedule and topics. ఇలానే డైలీ ఫాలో అవ్వండి అండ్ ప్రీవియస్ డే చదివినవి రివైజ్ చేసుకోండి బ్రెయిన్లో, especially highlighted ones or short notes that you prepared so that you don't forget. ఇలా ఒక్కసారి చేసి చూడండి, డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది. And fourth step, don't compare yourself to others. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. కొంతమంది స్టూడెంట్స్ ఫ్రెండ్స్ are క్లాస్మేట్స్కి కాల్ చేసి అరే ఎంతవరకు చదివావురా అని అడుగుతారు. దానికి కొంతమంది స్టూడెంట్స్ అసలు ఏం చదవలేదురా, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటారు. కొంతమంది జెన్యున్గా చెప్తారు, కొంతమంది అప్పటికే చాలా చదివేసినా ఏం చదవలేదని చెప్తారు. ఇంకొంతమంది స్టూడెంట్స్ అసలు ఏం చదవకపోయినా ఆల్మోస్ట్ అన్నీ చదివేశారా అని చెప్తుంటారు. కొంతమంది జెన్యున్గా చెప్తారు. ఎలా చెప్పినా ఏం చెప్పినా దానివల్ల మీకు వచ్చే యూజ్ ఏం లేదు, డీమోటివేట్ అవడం తప్ప. సో వాళ్ళు బాగా చదివినా చదవకపోయినా మీ మార్క్స్ మీద ఏ ఎఫెక్ట్ ఉండదు, మీ ఫోకస్ డిస్టర్బ్ అవడం తప్ప. సో క్యాజువల్గా మాట్లాడుకోండి బ్రేక్ టైంలో, అంతేకాని ఎంతవరకు చదివావని అడిగి చెప్పిన ఆన్సర్కి అయ్యో తను మొత్తం చదివేశాడా లేదా చదివేసిందా, లేదు ఏది చదవలేదంటే మనము లైట్ తీసుకొని డీమోటివేట్ అవ్వడం ఇలా ఏం చెయ్యొద్దు. ఈ కొన్ని రోజులు కష్టపడితే మంచి రిజల్ట్ వస్తుంది. సో బాగా అర్థం చేసుకుంటూ మేము పోస్ట్ చేసిన టిప్స్ అండ్ టెక్నిక్స్ ఫాలో అవుతూ చదవండి. మీ రిజల్ట్ మీ చేతిలో ఉంది. సో స్మార్ట్గా ఎలా బెటర్ రిజల్ట్గా కన్వర్ట్ చేసుకుంటారా మీ మీద ఆధారపడి ఉంటుంది మీ రిజల్ట్. అలాగే ఈక్వల్లీ ఇంపార్టెంట్ స్ట్రెస్ ఫ్రీగా చదవడం అండ్ ఎగ్జామ్ రాయడం. సో మీరు ఎంత చదివినా స్ట్రెస్తో చదివితే ట్రస్ట్ మీ ఏది గుర్తుండదు, ఎన్ని అవర్స్ చదివినా వేస్టే. సో కూల్ మైండ్తో చదవండి, స్ట్రెస్ ఫ్రీగా ఎలా చదవాలి అనే టిప్స్ కూడా మేము ఆల్రెడీ పోస్ట్ చేసాము. So try to follow those steps, prepare well and prepare smart. All the best. And మీకు ఈ వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.